అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి మరొకసారి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియో చూడాలి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చిందండి. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు కురిసి మనకు ఎక్కడ చూసినా కూడా రైతన్నలు అయితే తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇక రైతులు నష్టపోయినటువంటి నష్టాన్ని భర్తీ చేసేందుకు, రైతులకు మనకు నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టపరిహారం జరిగిందని, ఎక్కువగా వరి, మిరప, మనకు పత్తి పంటలు నష్టమయ్యాయని, అటువంటి పంటల పంటలన్నిటికీ కూడా మనకు నష్టపరిహారం కింద ఎకరానికి తక్షణ సాయంగా పదివేల రూపాయలు అందించాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. అలాగే ఇప్పటికే వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు అన్ని విషయాల్లో అంటే మనకు నెలవారీ ఖర్చులకు, నెలవారీ ఈఎంఐలు ఇవాటి వీటన్నిటికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు బ్యాంకర్లతో వీళ్ళతో మాట్లాడి మనకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారనమాట. ఇక దీంతో పాటుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు కూడా ఎకరానికి పదివేల రూపాయలనైతే వారిని వారు నష్టపోయినటువంటి పంటలకైతే ఇవ్వబోతున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.